సో ఎట్ ప్రెజెంట్ అయితే నేను ఛత్రపతి సంభాజీ నగర్ దగ్గర అయితే ఉన్నాను. నేను త్రయంబకేశ్వర్, దాంతోపాటు భీమాశంకర్ ఈ రెండు టెంపుల్స్ని విజిట్ చేసి ఇప్పుడైతే ఛత్రపతి సంభాజీ నగర్కి అయితే వచ్చాను. ఈ ఛత్రపతి సంభాజీ నగర్ అంటే ఏంటో కాదు, ఇది ఛత్ర ఔరంగాబాద్ని ఛత్రపతి సంభాజీ నగర్ అంటున్నారు. సో ఎట్ ప్రెజెంట్ అయితే నేను కృష్ణేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. కృష్ణేశ్వర్ టెంపుల్ వచ్చేసి ఈ ఛత్రపతి సంభాజీ నగర్లో ఉంది, అంటే ఔరంగాబాద్. ఇది ఎయిటీ రూపీస్. ఇది ఔరంగాబాద్ రైల్ ఔరంగాబాద్ బస్ స్టాండ్ నుంచి గ్రిష్ణేశ్వర్ వెళ్ళడానికి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేసినాడు. సో ఇప్పుడైతే కరెక్ట్ వన్ అవర్లో మనకి ఈ ఈ గుడికి గుడి దగ్గరికి అయితే డ్రాప్ చేసేస్తారు. ఇదిగోండి, ఇది ఆర్చ్. ఈ ఆర్చ్ నుంచి మనం ఇప్పుడైతే స్ట్రైట్గా వెళ్తే మనకి గ్రిష్ణేశ్వర్ మందిర్ అయితే ఉంటుంది. వెళ్ళే దారిలోనే మనకి చాలా పువ్వు మన పూజా సామాగ్రిలు అయితే లభిస్తాయి. నేను అక్కడ పువ్వులు, దాంతోపాటు బిల్వపత్రం, దాని దాని తర్వాత గంగా గంగాజలం ఈ మూడు తీసుకున్నాను. ఈ మూడు తీసుకొని ఇప్పుడైతే నేను కరెక్ట్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి శ్రీ గ్రిష్ణేశ్వర్ మెయిన్ ఎంట్రన్స్. ఇదిగోండి శ్రీ గ్రిష్ణేశ్వర్ మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడి నుంచి అయితే మనకి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ట్వెల్త్ జ్యోతిర్లింగం అనమాట ఈ శ్రీ గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం అనేది. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది లోపల గర్భగుడిలో ఎలా ఉంటుందని చెప్పి మనకి ఈ టీవీ స్క్రీన్ అయితే పెట్టినారు. మార్నింగ్ టైం వచ్చినా కానీ చాలా అంటే చాలా రద్దీగా ఉంది. మీరు చూస్తున్నట్టయితే మొత్తం లైన్ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో.
సో అట్లా ఇక్కడ మీకు లెవెన్ థర్టీ ఏఎంకి మనకి ఆరతి ఉంటుందని చెప్పి రాసుంది, కానీ అది ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది ఆరతి అనేది. కరెక్ట్ ట్వెల్వ్ నుంచి వన్ వరకు, అది లెవెన్ థర్టీ టు వన్ వరకు అని చెప్పి రాసుంది, కానీ అది ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ లోపల ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఆరతి మాత్రం. సో మీరు ఈ టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా ఈ టెంపుల్లో ఏంటంటే మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇగోండి, మగవాళ్ళు ఎవ్వరూ పైన షర్ట్ అనేది వేసుకోకూడదు. ఈ మగవాళ్ళు ఎవరైనా సరే షర్ట్ ఇప్పేసి ఈ గుడిలోకి, ఈ గర్భగుడిలోకి పంపిస్తారనమాట. సో మనం ఈ గర్భగుడి లోపలికి వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. సో ఈ గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకోవాలంటే మగవాళ్ళు మాత్రం షర్ట్ ఇప్పేసి మాత్రం షర్ట్ ఇప్పేసే మనం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. దౌలతాబాద్ని ఒకప్పుడు దేవగిరి అని పిలిచేవారు. ఆ దేవగిరిలో సుధర్ముడు అనే భక్తుడు తన భార్య సుదేహతో కలిసి ఉండేవాడు. ఈ దంపతులకు సంతానం లేకపోవడంతో సుదేహ తన చెల్లెలైన గుష్మకు భర్తకు ఇచ్చి వివాహం చేసిందట. గుష్మ శివభక్తురాలు. ప్రతిరోజు మట్టితో నూట ఒకటి శివలింగాలను తయారు చేసి పూజించి ఆ తరువాత నీటిలో నిమజ్జనం చేసేది. కొన్నాళ్లకు ఆమెకు ఒక అబ్బాయి కలిగాడు. కాలక్రమంలో ఆ పిల్లవాడికి వివాహం జరగడం, అంతా ఆనందంగా ఉండటాన్ని గమనించిన సుదేహ తట్టుకోలేకపోయింది. ఆ అసూయతోనే ఓ రోజున గుష్మ కుమారుడిని చంపి దగ్గర్లోని కొలను పారేసిందట. కొడుకు చనిపోయాడని తెలిసిన గుష్మ ఎప్పటిలా నూట ఒకటి శివలింగాలను తయారు చేసుకుని పూజించిందట. ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై చనిపోయిన కుమారుడికి ప్రాణం పోశాడట. సుదేహను శిక్షించేందుకు స్వామి సిద్ధమైన గుష్మ మన్నించమని వేడుకుందట. అంతేకాదు, ఈ ప్రాంతంలోనే ఉండమని అర్థించడంతో స్వామి ఇక్కడ గుషమేషుడిగా కొలువుదీరాడని, క్రమంగా కృష్ణేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడని చెబుతారు. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి ఎరుపు రంగు ఇటుకలతో ఐదు అంతస్తులతో నిర్మించిన ఈ ఆలయాన్ని ఒకప్పుడు ఢిల్లీ సుల్తాన్ ధ్వంసం చేశాడు. అయితే ఇండోర్ రాణి అయిన అహల్యాబాయ్ హోల్కర్ ఎయిటీన్త్ శతాబ్దంలో ఆలయాన్ని పునర్నిర్మించింది. అలా ఆకట్టుకునే నిర్మాణ శైలిలో తీర్చిదిద్దిన ఈ ఆలయానికి వచ్చే భక్తులు నేరుగా గర్భగుడిలో ప్రవేశించవచ్చు. పరమేశ్వరుని తనివి తీరా స్పృశించి పూజించవచ్చు. ఈ ప్రాంగణంలో ఉన్న కొలను ఎనిమిది ఉపాలయాలు ఉంటే వాటిల్లో వినాయకుడు, దుర్గమ్మ, విష్ణుమూర్తి తదితర దేవతామూర్తులను చూడొచ్చు.
ఈ స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని భక్తుల విశ్వాసం. అందుకే దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి కృష్ణేశ్వరుని దర్శించుకుంటారు భక్తులు. అలాగే ఈ గుడిలో గర్భగుడిలోకి కూడా వెళ్ళొచ్చు. అన్ని జ్యోతిర్లింగాల్లో అన్ని జ్యోతిర్లింగాల్లో ఎలాగైతే మనం గర్భగుడిలో వెళ్తామో ఈ కృష్ణేశ్వర్ గుడిలో కూడా మనం గర్భగుడి లోపలికి వెళ్ళి స్పర్శ దర్శనం అయితే చేసుకోవచ్చు. స్పర్శ దర్శనం అంటే చేతులతో మనం శివుణ్ణి తాకి మనం దర్శించుకోవచ్చు. సో ఇప్పుడైతే మీరు ఈ టెంపుల్లోకి విజిట్ చేయాలంటే స్పెషల్లీ మెన్స్కి, మగవాళ్ళకి ఈ పైన షర్ట్ అయితే ఏదైతే ఉంటుందో ఆ షర్ట్ తీసేసి మాత్రమే లోపలికి గర్భగుడిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నట్టయితే అందరూ మగవాళ్ళందరూ షర్ట్ అయితే తీసేసి వెళ్ళాలి. సో అదైతే మెయిన్ ఇంపార్టెంట్. అండ్ మీకు ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అరౌండ్ ట్వెల్వ్ అట్లా అవుతుంది టైమ్. సో ఈ టైంలో మీరు చూడండి చాలా అంటే చాలా రద్దీగా ఉంది. దాంతోపాటు చాలా చాలా టైం కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఒకవేళ వస్త రావాలనుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసేయండి టెంపుల్కి, అప్పుడైతే కొంచెం ఫ్రీ ఉంటుంది. మీరు ఈవినింగ్ అలా వస్తే మాత్రం, ఈవినింగ్ అంటున్నా లైక్ మధ్యాహ్నం కల్లా వస్తే మాత్రం మీకు చాలా రద్దీ అంటే రద్దీగా ఉంటుంది. అండ్ ఈ పక్కనే మనకి తులసి మొక్క కూడా మనకు కనిపిస్తూ ఉంది, తులసి మాత. అది దర్శించుకొని జస్ట్ ఇప్పుడే నా దర్శనం కూడా అయిపోయింది. నా దర్శనం అయిపోయి ఎగ్జాక్ట్లీ టూ అవర్స్ పట్టింది నాకు దర్శనం అవ్వడానికి. సో నా దర్శనం అయిపోయి జస్ట్ ఇప్పుడే బయటికి అయితే వచ్చేసాను నేను. సో బయట నుంచి చూడడానికైతే ఇలాగుంది. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి బయటికి అయితే ఎగ్జిట్ అవుతున్నారు, బయటికి అయితే వచ్చేస్తున్నారు ఆ ఎగ్జిట్ పాయింట్ నుంచి. సో మీరు చూసినట్టయితే మన్ మెన్ అయితే మగవాళ్ళు అయితే షర్ట్ లేకుండా వెళ్ళాల్సి ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళాలనుకుంటే మాత్రం గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. అండ్ దీంతో పాటు ఏంటంటే ఈ ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూస్తూ మీరు చూస్తున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. దర్శనం అయిపోయి ఇప్పుడే బయటకు వచ్చేసా. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి హారతి కూడా అవుతుంది. సో నేను అరౌండ్ నైన్ ఓ క్లాక్ కల్లా, నైన్ నైన్ ఎయిట్ థర్టీ కల్లా నేను ఇక్కడ కృష్ణేశ్వర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎయిట్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ నాకు లెవెన్ లెవెన్ థర్టీ వరకు అయిపోయింది దర్శనం అవ్వడానికి.
So exactly twelve o'clock అనమాట ఆరతి అనేది ఉంటుంది. సో ఈ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఆరతి exactly around ten to fifteen minutes ఉంటుందంట ఈ ఆరతి. ఈ ఆరతి అయిపోయినాక మనకి ఈ బ్యాక్ సైడే ఈ వెనకాల గుడి గుడి పక్కకే ఉంటుంది. గుడి పక్కకి మనకి ప్రసాదం కూడా పెడతారని చెప్పి చెప్పారనమాట. సో అది కూడా మనం ఆరతి అయిపోయాక మనమైతే ప్రసాదం తినడానికైతే వెళ్దాం. అలాగే ఈ టెంపుల్లో చిన్న చిన్న రెండు టెంపుల్స్ లాగా ఉన్నాయి, అవి మీకు ఇందాక కూడా చూపించాను. సో అది వచ్చేసి మనకి ఎంట్రీ పాయింట్ అనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎవరిని చాలా అంటే చాలా గుంపులుగా గుంపులుగా వస్తూ ఉన్నారు ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ టైంకి. మధ్యాహ్నం మాత్రం అస్సలు రాకండి. సో ఇది వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు వారు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే శివుడిది ఏదైతే అభిషేకం చేస్తారో అక్కడ నీళ్ళు జలం అవన్నీ చేస్తారు కదా శివుడిది, ఆ వాటర్ అనేది ఇక్కడ నుంచి అయితే వస్తున్నాయి అన్నమాట. ఆ లోపల నుంచి ఆ ట్రాక్ ఏదో పెట్టారో ఆ శివుడి నుంచి శివుడి మీద నీళ్ళు వేసినవన్నీ అభిషేకానికి గంగా జలం వేస్తారు కదా. సో ఈ గంగా జలం శివుడి మీద ఎక్కడ ఏదో వేస్తారో అక్కడి నుంచి బయటికి రావడానికి ఒక ట్రాక్ పెట్టినారు. సో అదైతే ఇక్కడ ఇక్కడ నుంచి వస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఆరతి అనేది స్టార్ట్ అయింది, ట్వెల్వ్ అయింది కరెక్ట్గా. సో ట్వెల్వ్ నుంచి ఆరతి అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి అందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా ఆపేసినారు కూడా. లెవెన్ ఫార్టీ ఫైవ్కి అందరినీ భక్తు భక్తులను కూడా ఆపేసి ఇంకా ఇప్పుడైతే ఆరతి అయితే జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే జరిగింది ఈ ఆరతి అనేది. మీకు ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాను, అంటే మొత్తం చూపించలేను. సో దాని పక్కకే ఇప్పుడైతే మనము ఇంగో మీకు చూపిస్తాను. ఇలాగా దాని బ్యాక్ సైడ్ కరెక్ట్ దాని ఆపోజిట్లో ఉంటుంది. సో దాని ఆపోజిట్ నుంచి ఇలాగ రైట్ సైడ్ వెళ్తే అదిగోండి క్యూ లైన్. ఇప్పుడు క్యూ లైన్ అనేది కదిలింది ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. సో ఇప్పుడే మనకైతే ఈ ఆరతి అయిపోయాక ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ ప్రసాదం అనేది పెడుతున్నారు. సో అదిగోండి ఆయన పెడుతున్నారు అనమాట. రెండు రెండే రెండు పెడుతున్నారు. ఒకటేమో మసాలా రైస్, దాంతోపాటు కేసరి, ఈ రెండు పెడతా ఉన్నారు. అదిగోండి.
అక్కడే ప్లేట్స్ ఇవన్నీ కూడా పెట్టి ఇంకా ఇదిగోండి అట్ మసాలా రైస్, దాంతోపాటు మనకి రవ్వ కేసరి స్వీట్, ఈ రెండు అయితే పెట్టారు. నాకైతే రవ్వ కేసరి నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. మసాలా రైస్ మాత్రం కొంచెం ఘాటుగానే అనిపించింది, కానీ మస్తు అనిపి రెండు బాగున్నాయి. బాగా ఫుడ్ తినేసి ఇప్పుడైతే నేను
ఎల్లోరా కేవ్స్కి వెళ్తున్నా. ఇప్పుడైతే టైం వచ్చేసి వన్ అవుతుంది. దర్శనం అయిపోయింది. గుడి నుంచి ఎల్లోరా కేవ్స్ వన్ కిలోమీటర్ అంట. ఇప్పుడైతే వాకింగ్ చేస్తున్నా. ఆడ ప్రసాదం కూడా పెట్టినారు. ప్రసాదం ప్రసాదం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒకటైతే కొంచెం బిర్యానీ టైప్లో ఉంది, టమాటా రైస్ లాగా. రెండోదేమో కేసరి బాగుంది. ఇప్పుడైతే ఎల్లోరా కేవ్స్కి వెళ్తున్నాం. అజంతా కేవ్స్ ఏమో ఎయిటీ త్రీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. దానికి మినిమం వన్ డే పడుతుంది. ఎందుకంటే అక్కడ వెళ్ళడానికి మూడు గంటలు, రావడానికి మూడు గంటలు, ఆరు గంటలు ఆడనే అయిపోతుంది. దాంతోపాటు అక్కడ త్రీ అవర్స్ స్పెండ్ చేసాం, నైన్ అవర్స్ అక్కడే అయిపోతుంది. సో అజంతా వెళ్ళడం లేదు, ఓన్లీ ఎల్లోరా. ఎల్లోరా దీని పక్కకే ఉంటుంది, గ్రిష్ణేశ్వర్ పక్కకే. సో ఇప్పుడైతే అక్కడికే పోతున్నా. దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండిందిరా బాయ్, లిటరల్లీ చెప్తున్నా కదా, దర్శనం అయితే నెక్స్ట్ లెవెల్లో అయింది. నేను మూడు సార్లు టచ్ చేసిన శివుడిని. ఇంతకన్నా హ్యాపీనెస్ ఏముండదు ఇంకా లైఫ్లో. మస్తు ఉండింది.
ఇక్కడ ఉంది ఎంట్రన్స్ గేట్. ఏడుగా ఉంటారు. వచ్చేసినాం రా అబ్బాయి ఫైనల్లీ. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం కొండని చెక్కి కట్టినారు ఇది. ఇప్పుడు ఆడ వరకు పోవాలి, పదండి. దగ్గరలోకి వచ్చేసిన. ఇదిగోండి ఇదిగోండి
అప్పట్లోనే ఆర్కిటెక్చర్స్ తోపు ఉన్నారా, ఇప్పుడే ఆర్కిటెక్చర్స్ పెద్ద అంత ఏం లేరు. తోపు ఆర్కిటెక్చర్స్ ఉన్నారు అప్పట్లోనే, ఏమీ లేకపోయినా కానీ ఎక్విప్మెంట్స్ అవన్నీ. ఇదిగోండి ఇదే ఎల్లోరా కేవ్స్. అది నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా. ఇక్కడ ఏవో రెండు ఇవి ఉన్నాయి. ఇదిగోండి ఇది లొకేషన్ మ్యాప్, ఎటు నుంచి ఎటు పోవాలని చెప్పేది. మొత్తం ఎన్ని కేవ్స్ ఉన్నాయంటే థర్టీ టూ కేవ్స్ ఉన్నాయి. థర్టీ టూ కేవ్స్ ఉన్నాయి. కేవ్ వన్ ఏమో ఫోర్ సెవెంటీ సెవెన్ మీటర్స్, నడుచుకొని పోతే సెవెన్ మినిట్స్. దాని తర్వాత అన్నీ ఒక్కొక్క వన్ మినిట్లో ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ ఇది ఫైవ్, మొత్తం కలిపి ఒక థర్టీ మినిట్స్లో అవుతుంది. చాలా పెద్దగా ఉంది ఆయన ఇదంతా, లిటరలీ టూ అవర్స్ పట్టేస్తుందేమో. సరే చూద్దాం, మ్యాప్ అయితే ఇట్లా ఉంది.
ఒక కొండని చెక్కి దాన్ని ఈ ఒక చిన్న కే చిన్న కేవ్ ఏంటి, ఆల్మోస్ట్ ఒక పెద్ద కేవ్ లాంటిది అన్నమాట. అట్లాంటిది ఒక కన్స్ట్రక్ట్ చేసినారు వీళ్ళు అప్పట్లో. ఈ లోపల ఎవరు ఉంటారు అనేది ఫస్ట్ చెప్పాలి మీకు. ఈ లోపల శివుడు ఉంటారు. శివుడిది లింగం ఉంటుంది కదా, ఆ లింగం అనేది ఇక్కడ ఉందన్నమాట. శివలింగం మెయిన్ డైటీ, మెయిన్ పూజించే ఈ ఎల్లోరాలో శివుడు అన్నమాట. దాంతోపాటు ఇక్కడ రాగానే మనకి చూడండి ఈ ఆర్కిటెక్చర్ అసలు ఎలా చెక్కారో ఏంటో నాకైతే ఇప్పటికి అర్థం కావట్లే. అది చూస్తేనే లిటరలీ నెక్స్ట్ లెవెల్లో ఉందిరా బాబు అసలు. ఈ ఈ స్టే ఈ చిన్న ఒక ఇట్లా స్టాండింగ్ లాగా ఉంది కదా పిల్లరు, ఈ పిల్లరు మనకి ట్వంటీ రూపీ నోట్ ఉంటుంది కదా, ఆ నోట్లో ఉంటుంది ఎల్లోరా కేవ్స్ అని చెప్పి. మీకు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కనిపిస్తుంది అది రామాయణంది మొత్తము చిన్న చిన్నగా బొమ్మలన్నీ గీసారు. రామాయణంలో జరిగిన అంశాలు అవన్నీ ఆ చిన్న చిన్న బొమ్మలు గీసారనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఇగోండి ఈ పెద్దగా ఉంది కదా పిల్లర్ లాంటిది, ఈ పిల్లరే ట్వంటీ రూపీస్ నోట్లో ఉంటుంది. చూడండి అసలు ఆర్కిటెక్చరల్ మార్వల్, అసలు మొత్తం చిన్న చిన్న గుహలు ఉంటాయి. దాని తర్వాత ఈరోజు సాటర్డే, దాంతోపాటు సాటర్డే రోజు అందరూ చిన్నపిల్లలు ఎక్కువ వచ్చినారు, స్కూల్ చిల్డ్రన్స్ మొత్తానికి మొత్తం. ఇదిగోండి ఇది నేను చెప్పేది రామాయణం మొత్తం చిన్న చిన్నగా మొత్తం చేశారు. ఆ చిన్న చిన్నగా బొమ్మలు గీసి, ఆ బొమ్మలు గీసి మొత్తం రామాయణం అంతా ఒక దాంట్లో చెక్కి పెట్టినారు.
ఇదైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఇటు సైడ్ ఏమో రామాయణం ఉంటుంది, దానికి ఆపోజిట్ ఆపోజిట్ అంటే దాని బ్యాక్ సైడ్లో అక్కడ మహాభారతం కూడా పెట్టారు. ఇది చూడండి, జూమ్ చేసి కూడా చూపిస్తున్నా. ఈ రామాయణంది అయితే నాకైతే మస్తు అనిపించిండే. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక రావణుడు కైలాసాన్ని పర్వతాన్ని ఎత్తుతున్నప్పుడు తీసిన ఒక బొమ్మ కూడా ఉంది. నేను అది క్యాప్చర్ చేయలేకపోయినా ఆ టైంలో, బట్ అదైతే నెక్స్ట్ లెవెల్లో ఉండింది. సో ఎట్ ప్రెజెంట్ అయితే ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. కరెక్ట్గా అది మనం ఫ్రంట్ నుంచి వచ్చినాం కదా, ఇది ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఈ చూస్తున్న పిక్చర్ మొత్తం ఏనుగులు అన్నీ ధ్వంసం అయిపోయినాయి. అప్పట్లో ఎన్నో సంవత్సరాల క్రితం చేసినారు కదా. సో అదిగోండి అవన్నీ ఏనుగులన్నీ కొన్ని అయితే బాగానే ఉన్నాయి, కొన్ని అయితే మొత్తం తొండాలు ఇవి పోయినాయి, దాంతోపాటు విగ్ తల కూడా కొంచెం పోయినాయి. అట్లా అయిపోయింది పాతగా అయిపోవడం వల్ల. లేదంటే అసలు అప్పట్లో కొండని చెక్కి ఎవరు చేసే ఎవరు చేస్తారా బాబు అసలు ఇట్లాంటి ఐడియా ఎవరికి రాను కూడా రాదు ఆ థాట్. ఇది చూడండి, ఇది వచ్చేసి ఆల్మోస్ట్ లెఫ్ట్ సైడ్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం గేట్ దగ్గరికి. ఇది ఇటు సైడ్ అనమాట. సో ఇదంతా ఎలిఫెంట్స్ అన్నీ ఇలా ఉన్నాయి చూడండి. పైనుంచి పైన కూడా ఎక్కొచ్చు అనమాట. మొత్తం ఇట్లా ఇలాంటి థర్టీ టూ కేవ్స్ ఎన్నో ఉన్నాయి ఓవరాల్గా. సో థర్టీ టూ కేవ్స్లో కొన్నాటికి బుద్ధిస్ట్ బుద్ధిజం ఉంటాయి కదా, బుద్ధుడివే ఉన్నాయి కొన్నాటికి. అవి నేను తర్వాత చూపిస్తాను బుద్ధుడివి కూడా. సో ఇప్పుడైతే మనం మహాభారతం అని చెప్పా కదా ఇందాక, రామాయణం బ్యాక్ సైడ్ మహాభారతం ఉంటుందని చెప్పి. సో ఇదైతే చూడండి, ఆ పెద్ద ఏనుగు, ఆ ఏనుగు కూడా విగ అది ఇరిగి కొంచెం ఇరిగిపోయే ఇరిగిపోయింది. సో నేను ఇందాక మహాభారతం గురించి మాట్లాడుతూ ఉన్నా. సో ఇప్పుడైతే ఆ మహాభారతం గురించి చూపిస్తాను. అది నా పక్కకే ఉంది, అదిగోండి చూపిస్తాను. ఇదిగోండి మహాభారతం. ఇక్కడ మొత్తం మహాభారతంలో జరిగిన సన్నివేశాలు మొత్తం అన్నీ ఇక్కడ చిన్న చిన్నగా గీసి, గీయడం అంటే మొత్తం చెక్కారు ఆ ఆ కొండని చెక్కి చిన్న చిన్నగా ఏమేమి జరిగినాయో అవన్నీ క్లారిటీగా మనకి picture picture to picture మొత్తం యుద్ధమే ఉంది అక్కడ అంతా చూడండి. మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగిన యుద్ధం మొత్తం అంతా ఇక్కడ క్లి తీసి పెట్టినారు. అదిగోండి, నాకైతే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది ఈ ఎల్లోరా కేవ్స్ ఫస్ట్ టైం చూడ్డము. ఈ మహాభారతం అయితే ఏమైనా చెక్కినారా చూడండి. అది మహాభారతం వార్ నెక్స్ట్ లెవెల్ ఉంది స్వామి, నెక్స్ట్ లెవెల్.
నేనైతే ఇట్లాంటి ఆర్కిటెక్చర్ ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే ఇంత డీటెయిల్, ఒక సైడ్ ఏమో రామాయణం, ఇటు సైడ్ ఏమో మహాభారతం, దాంతోపాటు ఏనుగులు, దాంతోపాటు ఒకటేమో కైలాష్ రావణుడు కైలాసాన్ని ఎత్తుతున్న ఒకటి పిక్చరు, దాంతోపాటు ఒకటేమో మీకు ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఒకటి వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట పైకి ఎక్కడానికి. అక్కడ పైన పైనేమో శివుడు ఉంటారు. చాలా పెద్ద స్టోన్, పెద్ద స్టోన్ అంటే పెద్ద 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 రాయితోని బిల్డ్ చేసినారనమాట శివుడి లింగము. నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక ఇంకో రెండు పిక్చర్స్, ఇది వచ్చేసి శివుడిది, ఇది కూడా చూడండి. ఇదైతే నాకైతే మస్తు అనిపించింది. మీరు ఇట్లా వీడియోలో కాకుండా డైరెక్ట్ వెళ్ళి చూస్తే ఒక డిఫరెంట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి శక్తిమాత. శక్తిమాత అంటే మన పార్వతీమాత, దుర్గమ్మ, కాళీమాత, దా తర్వాత దుర్గమాతకి నైన్ ఫార్మ్స్, దాంతోపాటు మహా దశ మహావిద్యలు కూడా ఉంటాయి. దశ మహావిద్యలో మాతంగి మాత, చిన్నమస్తాదేవి, కాళీమాత. ఇదిగోండి మన శివయ్య ఇటు సైడ్ ఆపోజిట్లో. నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. నాకైతే ఈ కాళీమాత అయితే నెక్స్ట్ లెవెల్. అది మన ప కాళీమాత పిక్చర్ అయితే నాకు మస్తు అనిపించింది. ఇది కూడా శివుడిది కూడా. ఇదేమో ఇంకో సైడ్ అనమాట. ఈ ఇంకో సైడ్లో కూడా మనకి ఎంట్రీ అనేది ఉంది. ఓవరాల్ టూ సైడ్స్ నుంచి మనం పైకి ఎక్కొచ్చు. ఆ పైననే మనకి శివుడి గుడి అనేది ఉంటుంది. సో ఇదేమో రైట్ సైడ్లో, నేనైతే లెఫ్ట్ సైడ్లో కాకుండా రైట్ సైడ్లో నుంచి ఎక్కుతున్నా, ఎందుకంటే ఆ పిక్చర్ కోసం చూడడానికి. సో ఇప్పుడైతే పదండి. ఈ స్టెప్స్ కూడా చాలా నారో, నారో అంటే నారో కూడా కాదు, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు. లిటరల్లీ ఎక్కడం కూడా కొంచెం కష్టం అనిపించిండే. ఇది చాలా జనాలు వచ్చిన, సాటర్డే రోజు వచ్చిన పోయి పోయి మొత్తం స్కూల్ పిల్లలే ఉన్నారు మొత్తం అంతా ఇందాకైతే. ఇది పక్కనే ఇగో ఇదే గుడి, గుడి ఎంట్రన్స్ అనమాట. పూజలు ఏం చేస్తలేరు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇక్కడ చెప్పులు పెట్టేసి నేనైతే బయటకు వచ్చేసిన. చెప్పులు పెట్టేసి ఇంకా లోపలికి ఎంట్రీ అయినా. ఇక ఫస్ట్ ఏమో మనకి నందీశ్వరుడు ఉంటారు. నందీశ్వరుని ద నందీశ్వరుని దర్శించుకొని అప్పుడు మనం శివుడి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ లోపలికి రాగానే మనకి మొత్తం ఏమీ ఏమంటారు లైటింగ్ కానీ ఏమీ లేదు. ఒక చిన్న లైట్ ఉంది అంతే, ఇంకేమీ లేదు ఈ గుహలో. ఇక్కడ పూజలు చేస్తున్నారో లేదో కూడా తెలియదు కరెక్ట్గా, అట్లుంది. అది చూడండి, చెప్ అసలు ఏమీ లేదురా బాబు లైట్ అనేది చాలా చిన్న. అందరు చూస్తున్నారా, ఫ్లాష్ లైట్లు ఆన్ చేసుకొని వెళ్తున్నారు. ఆ లోపల మాత్రం ఇదిగోండి ఇది శివుడు.
హర్ హర్ మహాదేవ్, ఓం నమ శివాయ్. ఈ ఈ పిక్చర్ నేను ఇది కొంతమంది మార్నింగ్ వెళ్తే మీకు లో ఏమంటారు. సో ఇప్పుడైతే బయటకు వచ్చేసిన. సో ఈ బయట బయటనేమో చిన్న చిన్నవి చిన్న చిన్న కేవ్ లాంటివి ఉన్నాయి ఆ గుడి బయటనే. బయట అంటే దాని పైననే. ఇదిగోండి ఇక్కడ ఏమీ లేదు, కానీ ఇందులో ఏమీ విగ్రహాలు అనేటివి లేవు. ఇలాంటివి చిన్న చిన్నవి ఐదు ఉన్నాయి దానికి సరౌండింగ్లో. ఫైవ్ కాదు సిక్స్ ఓవరాల్. సో ఇది గుడి చూసారా, ఈ గుడి పక్కకే ఇలాంటివి చిన్న చిన్నవి ఐదు ఉన్నాయి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఇందులో కూడా చూద్దాం, ఇందులో కూడా ఏమీ లేదు. ఏదో ఒక విగ్రహం ఉండాల్సింది, ఆ విగ్రహాలు ఏం లేవు ఎట్ ప్రజెంట్ అయితే. ఇది చూడండి, ఇదొకటి, దాని తర్వాత అదొకటి, అక్కడ కూడా వెళ్ళి చూద్దామా. సో ఇక్కడ కూడా నాకు తెలిసి మోస్ట్లీ ఇక్కడ కూడా ఏమీ లేదు. నేను ఆల్రెడీ ఇక్కడ కూడా ఏం లేదు చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా, ఒక చిన్న రాయి అంతే. ఇక్కడైతే విగ్రహాలు ఉండాల్సినవి విగ్రహాలు అయితే ఏమీ లేవు ఎట్ ప్రజెంట్ అయితే. ఇంకా ఈ ఇందులో అయితే చిన్నపిల్లలు వచ్చి చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. సాటర్డే చిన్నపిల్లలు వచ్చి ఆడుకుంటున్నారు, లోపలికి పోయి అరుచుకుంటూ ఆడుకుంటా ఉన్నారు ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి, ఈ రాయి కూడా ఇక్కడ రాయి పెట్టినారు, ఏమీ లేదు ఈడ కూడా. దాని తర్వాత ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఇట్లా ఉంది ఆర్కిటెక్చర్ మాత్రం. నాకైతే మొత్తం చిన్న చిన్న బొమ్మలు, విష్ణువు దేవుడివి, అందరు దేవుళ్ళు ఉంటాయి చూసినా, అందరు దేవుళ్ళు అన్నీ వేసినారనమాట. సో ఇప్పుడైతే ఆ బయట నుంచే బయటకు వచ్చిన, ఆ బయట నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు సైడ్లు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఒక లెఫ్ట్ సైడ్, ఇంకోటి రైట్ సైడ్. సో ఈ లెఫ్ట్ సైడ్లో ఏం ఏముంట మొత్తం మనకి ఈ బిల్డింగ్ ఎల్లోరా కేవ్ ఎలా ఉంటుంది అనేది ఒకటి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో అట్లా అని చెప్పి నేనైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్లో ఒకసారి అయితే వెళ్తున్నా, ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి ఇట్లుంది వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. అందరు కూర్చుంటా ఉన్నారు చూడండి, ఇక్కడ కూర్చొని ఇదిగోండి వ్యూ అయితే ఇట్లా ఉంది.